Welcome to V V B nine News. Nandigama municipal engineering కార్మికులకు వంట వార్పు కార్యక్రమం మున్సిపల్ కార్యాలయం వద్ద చేపట్టడం జరిగింది. సిఐటియు ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి కె గోపాల్ ఈ కార్యక్రమానికి కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి చనుమోలూరు సైదులు మద్దతు తెలియజేసి మాట్లాడారు. ఇంజనీరింగ్ కార్మికులకు జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం వేతనాలు చెల్లించాలి. ఇంజనీరింగ్ కార్మికులందరికీ సంక్షేమ పథకాలు అమలు చేయాలి. కార్మికులందరికీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలి. కార్మికులందరికీ ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి. ప్రభుత్వం తక్షణమే కార్మిక సంఘం నాయకులను పిలిచి చర్చలు జరిపి సమస్యలు పరిష్కరించాలి. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు కర్రి వెంకటేశ్వరరావు, మున్సిపల్ ఇంజనీరింగ్ విభాగ నాయకులు పరిమి రవి, తానూరి శ్రావణ్ కుమార్, దారెల్లి అశోక్ కుమార్, కండెల శ్రీను, మార్కపూడి దాను, బ్రహ్మం, తమ్మవరపు బాల్, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ సంక్షేమ పథకాలు జయప్రదం చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ కార్మికుల సమ్మెను జయప్రదం చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ కార్మికుల సమ్మెను ఇవ్వాలి. కార్మికులందరికీ సంక్షేమ పథకాలు ఇవ్వాలి. కార్మికులందరికీ సంక్షేమ పథకాలు ఇవ్వాలి. కార్మికులందరికీ సంక్షేమ పథకాలు గుర్తించాలి. ఇంజనీరింగ్ కార్మికులందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ఇంజనీరింగ్ కార్మికులందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా నశించాలి. ఇంజనీరింగ్ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. ఇంజనీరింగ్ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి ఇవ్వాలి. కనీస వేతనం జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం ఇవ్వాలి. జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం వేతనాలు ఇవ్వాలి. జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం వేతనాలు గుర్తించాలి. ముందు ఇంజనీరింగ్ కార్మికులందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ఇంజనీరింగ్ కార్మికులందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. అందరికీ సంక్షేమ పథకాలు ఇవ్వాలి. అందరికీ రిటైర్మెంట్ బెనిఫిట్స్.